Praise the Lord. పరిశుద్ధుడును గొప్ప దేవుడైన పరలోక తండ్రికి వందనాలు. రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రం. మరొకసారి మనల్ని సజీవుల లెక్కలో జ్ఞాపకం చేసుకుని మనకు వాగ్దానం ఇచ్చిన నిమిత్తముగా ఆయన మన యొద్దకు వచ్చిన సర్వోన్నతుడిని గనపరుస్తూ ముందుకు కొనసాగుదాం. ఈరోజు ఆయన మన జీవితాలకు ఇచ్చు వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన పదకొండవ వచనము వాగ్దానముగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మీ అందరితో ఒక విషయం పంచుకోవాలని అనుకుంటున్నానండి కదా. భూమి మీద మనం ఉన్నప్పుడు అనేకమైన శ్రమలు, శోధనలు, కష్టాలు మనకు వచ్చినప్పుడు అందులో కొంతమంది విశ్వాసాన్ని బట్టి నాకు ఇప్పటికిప్పుడే కార్యం జరగాలి అని అన్న తీవ్రత ఉంటుంది. ఇంకొంతమంది అయితే దేవుడు ఇచ్చేదాకా నేను అందుకుంటాను అని అన్న విశ్వాసం ఉంటుంది. ఇంకొంతమంది దేవుడు ఇచ్చేంతవరకు లేట్ అయిపోతుందేమో కానీ తొందరగా చేస్తే బాగుంటుందేమో అని అని ఆలోచించే విశ్వాసం ఉంటుంది. ఇంకొంతమంది దేవుడికి భారం అప్పగించి ఆయన చేసినప్పుడు మనం అందుకుందామని అన్న విశ్వాసంలో కొనసాగేవారు కూడా కొంతమంది ఉంటారు. కానీ దేవుడు ఈరోజు మనం మనతో ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాడంటే, నువ్వు అడిగే ప్రార్థనకైనా, నువ్వు పొందుకోవాలనుకుంటున్న జవాబుకైనా, నువ్వు చూడాలనుకుంటున్న ఆశీర్వాదానికైనా, నువ్వు స్వతంత్రించుకోవాలనుకుంటున్న దీవెనకైనా కూడా నువ్వు ప్రార్థించే వ్యక్తి వ్యక్తికి ఉన్నటువంటి సామర్థ్యత ఏంటిదండి? నువ్వు ప్రార్థన చేసే వ్యక్తికి ఉన్నటువంటి అధికారం ఎటువంటిది? ఆయన ఎవరు అసలు? ఆయన నీకెందుకు చెయ్యాలి? నువ్వేమవుతావు ఆయనకు? ఆయన నీకేమవుతాడు? నీకెందుకు చేయాలని వస్తున్నాడు ఆయన? ఇవి నువ్వు తెలుసుకుంటే నీలో దేవుడిచ్చిన కృపను బట్టి విశ్వాసము పెరిగి నువ్వు దేవుడిచ్చేంత వరకు కూడా ఆయన మీద ఆధారపడగలిగి అడగగలవండి. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి ఏమై ఉన్నాడు? సైన్యములకు అధిపతి అగు యెహోవా మనకు తోడై ఉన్నాడు అని మొదటి వాక్యములో మాట్లాడుతున్నాడు దావీదు. అంటే నువ్వు ప్రార్థన చేసి అడిగి అతని ద్వారా ఆశీర్వాదం అందుకోవాలనుకుంటున్నావే, ఆ వ్యక్తి ఎవరై ఉన్నారో తెలుసా? సైన్యములకే అధిపతి అయిన యెహోవా ఈరోజు ఆయన కుమారుడవు, ఆయన కుమార్తెవైన నీకు తోడై ఉండ ఉన్నాడని నువ్వు గ్రహించాలి. ముందు ఆ తోడై ఉన్న వ్యక్తి దగ్గర నేను ప్రార్థన చేస్తున్నా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. గలతీ పత్రిక మూడు ఇరవైలో ఆయన సెలవిచ్చినట్టుగా మనలోని కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధిక కార్యములను చెయ్యగలిగిన వాడు మన దేవుడై ఉన్నాడండి. ఆ సంపూర్ణమైనటువంటి విశ్వాసము నీకుంటే నువ్వు అడిగే విషయంలో కూడా దేవుడు నీకు కార్యం చేస్తాడు. ఆయన ఏమై ఉన్నాడు? సైన్యములకే అధిపతి అయి ఉండి నీకు తోడై ఉన్న దేవుడై ఉన్నాడని నువ్వు గ్రహించాలి. రెండవదిగా యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు అంటే అర్థం ఏంటిదండి? యాకోబుకు ఒక పెద్ద సమస్య వచ్చింది అన్న ద్వారా. ఆ సమస్యను పట్టుకొని ఒక నరుణ్ణి తెల్లవారే వరకు విడిచిపెట్టకుండా పెనుగులాడాడండి. పెనుగులాడినప్పుడు ఆయన ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆశీర్వాదం ఎవరిస్తారు? దేవుడే. కానీ వాక్యంలో నరుడు అని ఉంటుంది ముప్పై రెండవ అధ్యాయంలో ఆది కాండంలో. కానీ ఆ నరుడు పెనుగులాడినప్పుడు ఆయన అతన్ని ఆశీర్వదించి నీ పేరేమని అడిగాడు. ఆ తర్వాత అతని స్థితి మార్చాడు. దేవుని ఆశీర్వాదాన్ని యాకోబు పొందుకున్నాడు. అక్కడ యాకోబు దేవుడు అని పేరు పెట్టబడిన ఆ దేవుడు మనకేమై ఉన్నాడంట? ఆశ్రయమై ఆశ్రయమై ఉన్నాడంట. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నువ్వు ప్రార్థన చేసే నీ దేవుడు సైన్యములకే అధిపతి అయి ఉన్న ఆ పరలోక తండ్రి నీకు తోడై ఉన్నాడు. రెండవదిగా నువ్వు అడుగుతున్న ప్రతిదానికి నీకు జవాబు కావాలని ఆధారపడుతున్నవి ఆయన ఎవరై ఉన్నారు తెలుసా? యాకోబు ఆధారపడిన ఆశ్రయమైనటువంటి దేవుడు, యాకోబు యొక్క దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడు. ఇది నువ్వు తెలుసుకున్నావంటే నీ ఆశీర్వాదము నీకిచ్చేంత వరకు కూడా ఆయన విశ్రమించని దేవుడై ఉన్నాడని ఆయన నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తూ ఈరోజు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఆయన సైన్యములకు అధిపతి. ఎట్లా తోడున్నాడండి ఇజ్రాయేల్ ప్రజలను నడిపించుకున్నప్పుడు? వెనక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రం. దేనిలో ముందుకెళ్తేనేమో మరణం, వెనక వెనకెళ్ళినా మరణమే. ఈ రెండిట్లో ఎట్లా ప్రభాని దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు పరలోక తండ్రి ఏమన్నాడు? నీ చేతిలో ఉన్న కర్రను చాపు అని అన్నాడు. మోషే చేతిలోని కర్ర చాపగానే ఏమైంది? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. ఆరిన నేల మీద ఆయన ప్రజలు నడిపించబడ్డారు. ఆ తర్వాత ఏటి నీళ్లను దేవుడు ఏం చేశాడు? మార్గము కలుగు చేసి నడిపించిన పరలోక తండ్రి అయి ఉన్నాడు. మారాను మధురముగా మార్చిన దేవుడు నీ జీవితంలో ఉన్నాడు. వాళ్ళ జీవితాల్లోనే కాదండి, ఈరోజు నీ జీవితంలో కూడా కార్యం చేయడానికి ఆయన నీకు తోడై ఉన్నాడు. నువ్వు తెలుసుకోవడం ఒక్కటే ఆలస్యమైంది. ఆయన ఏమై ఉన్నాడు? సైన్యములకు అధిపతి అయి ఉన్నాడు, తోడై ఉన్నాడు. ఆయన యాకోబు యొక్క దేవుడై ఆశ్రయము ఇచ్చువాడై ఉన్నాడు. కనుక ధైర్యం తెచ్చుకో సహోదరుడా, ధైర్యంగా ఉండు. ఈరోజు నువ్వు ప్రార్థన చెయ్యి నా సహోదరి, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదించి ఆయన వాక్కు నీ పట్ల ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి నీ ఆశ తృప్తిపరిచి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.